అబ్రహాము గారు తన ఇంటిని విడిచిపెట్టినప్పుడు డెబ్బై ఐదేళ్ళండి. అప్పుడు వాగ్దానం చేశాడు, నాయన నీకు ఇప్పుడు వరకు సంతానం లేదు కదా, నీకు సంతానాన్ని ఇస్తాను, ఈ ఆకాశ నక్షత్రముల వలె, సముద్రపు ఇసుకరేణువుల వలె నీ సంతానము భూమి మీద విస్తరిస్తుంది అని చెప్పాడు. ఆ మాటను నమ్మాడు. అలా నమ్మి నమ్మి ఎన్నేళ్ల పాటు నమ్మాడు తెలుసా? ఇస్సాకు గారు పుట్టినప్పుడు ఆయన వయసు ఎంత? వంద సంవత్సరాలు. అంటే డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరాల వరకు లెక్కేస్తే ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు తన కొడుకు కోసం? ఇరవై ఐదు ఏళ్ళు నమ్మాడండి. మనమైతే ప్రార్థనకు వస్తాం, ప్రార్థన చేయించుకుంటాం సంఘానికి వచ్చి, అయ్యా నా కొడుకు పుట్టలేదు, నా కొడుకు నా గర్భఫలం వచ్చేలా ప్రార్థన చేయండి అయ్యా అనగానే ఒక వారం చూస్తారు, రాలేదు. ఒక నెల చూస్తారు, అయినా గర్భఫలం కాలేదు. రెండు నెలలు మూడు నెలలు చూడగానే దేవుడు ఇవ్వడని చెప్పి మనం ఏం చేస్తాం? నమ్మకాన్ని కోల్పోతాం. అలాంటిది అబ్రహాము గారు ఇరవై ఐదేళ్ళు ఎదురు చూశాడండి. పైగా యవ్వనమని ఉందండి ఆయన. దేంట్లో అంటే ఎలా ఉంటుంది చెప్పండి? శారమ్మ గారి వయసు అయిపోతుంది, అబ్రహాం గారి వయసు కూడా అయిపోతుంది. ఇప్పుడేమి ఇస్తలే దేవుడు అని చెప్పి, నాకు సంతానం ఏం కలుగుతుంది అని చెప్పి ఎప్పుడైనా అపనమ్మకం ప్రదర్శించినట్టుగా మనం ఎక్కడైనా చూస్తామా? ఈ ఆదికాండం మొత్తం చదవండి, ఎక్కడ కూడా ఆయన విశ్వాసాన్ని కోల్పోనే కోల్పోలేదు. అందుకే దేవుడు ఇరవై ఐదేళ్ళు వెయిట్ చేయించి వెయిట్ చేయించి ఒక పండంటి బిడ్డను వంద సంవత్సరాల తర్వాత ఇచ్చాడు.